మీకు తెలుసా గ్రహణం అంటే ఏమిటో? ఒక చిన్న నీడ సూర్యునికి చంద్రునికి అడ్డుగా నిలిస్తే అదే గ్రహణం. సైన్స్ ప్రకారం చంద్రుడు సూర్యుని కప్పేసినప్పుడు సూర్యగ్రహణం, భూమి నీడ చంద్రుని కప్పేసినప్పుడు చంద్రగ్రహణం జరుగుతుందని సైన్స్ చెబుతుంది. ఈ సమయంలో సూర్యుడిని నేరుగా చూస్తే ఆ కిరణాల వల్ల మన కళ్ళు దెబ్బతింటాయని పెద్దలు చెబుతారు మరియు సైన్స్ కూడా ఇదే చెబుతుంది. పురాణాల ప్రకారం సముద్ర మథనం సమయంలో స్వర్భాను అనే రాక్షసుడు దేవత వేషం వేసి అమృతం తాగేశాడు. సూర్యుడు చంద్రుడు దీన్ని గమనించి విష్ణువుకి చెప్పారు. వెంటనే విష్ణువు సుదర్శన చక్రంతో అతని తల నరికేశాడు. అయినా అమృతం తాగిన కారణంగా తల రాహుగా, శరీరం కేతుగా అమరత్వం పొందాయి. అప్పటి నుండి రాహు తన శత్రువులైన సూర్యుడు చంద్రులను మింగడానికి ప్రయత్నిస్తాడు అని పురాణం చెబుతుంది. దాన్నే మనం గ్రహణం అంటాం. పురాణం గాని సైన్స్ గాని రెండు మనకి ఒకటే చెబుతున్నాయి. చీకటి తాత్కాలికం మాత్రమే, కాంతి ఎప్పటికీ తిరిగి వస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని Subscribe చేసుకోండి.